Hi, good morning అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు సందర్భంగా జరుపుకునేదే ఈ గణతంత్ర దినోత్సవం. Happy Republic Day. చాలా హ్యాపీ ఉంది కదా. రాజ్యాంగం ప్రతి పౌరునికి ఇచ్చిన హక్కులు చాలా బాగా అమలవుతున్నాయి కదా. లంచగొండితనం లేని ఆఫీసుల్లో కార్యకలాపాలు, స్కాములు లేని రాజకీయ నాయకుల పరిపాలన, హత్యలు, మానభంగాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవి ఏమీ లేని భారతదేశాన్ని మనం ఈ రాజ్యాంగం మనిషికి కల్పించిన హక్కు ద్వారా నిర్మితమైందిగా మనం చూస్తున్నాం. నిజమా? మనిషికి ఎంత స్వేచ్ఛ వచ్చింది ఈ రాజ్యాంగం ద్వారా, అంతకంటే ఎక్కువ బానిసత్వం, తెలియని బానిసత్వం కూడా ఈ రాజ్యాంగం ద్వారానే మనకు. రాజ్యాంగం కల్పించిన హక్కులు, రాజ్యాంగం కల్పించిన హక్కులు అంటూ మనిషికి ఎంత స్వేచ్ఛ పెరిగిపోయిందంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వారిని కూడా విమర్శించడం, దేశ ప్రధాని కూడా నానా బూతులతో విమర్శించడం, అంత పెద్ద స్వతంత్రం వచ్చింది ఈ రాజ్యాంగం కల్పించింది. ఎంత సిగ్గు చేటు. హత్యలు, మానభంగాలు చేసిన వాడు, మోసాలు, దగాలు, మాఫియాలు నడిపించేటివాడు కూడా దర్జాగా తిరుగుతున్నాడు. కోర్టుకు పేపర్ మాత్రమే కావాలి అంతే. వాడు దోషి అని తెలిసి కూడా కోర్టులు కూడా శిక్షించలేకపోతున్నాయి. మార్చాలి నిజంగా రాజ్యాంగాన్ని, నిజంగా మార్చాలి. ఎంతగా దిగజారిపోతుంది దేశ స్థితి, చాలా నీచంగా దిగజారిపోతుంది. మనకు ఒకటో రోజే గుర్తొస్తుంది, happy Mother's Day, happy Father's Day, happy Doctors Day, happy Children's Day, happy Sisters Day, happy Brothers Day. ఇక నెక్స్ట్ డే మళ్ళా మన పని అంతా బంబోలా జెంబా. ఇవాళ happy Independence Day, happy Republic Day అయిపోయింది. తెల్లారి లేస్తే మళ్ళా ఇక్కడ ఇది కరెక్ట్ లేదు, అక్కడ అది కరెక్ట్ లేదు, అంతే. ఏది చేయాలన్నా లంచం లేకుండా పని అయితే జరగట్లేదు దేశంలో. ఎక్కడ రూపాయి తీసుకోవద్దని చెప్తారు, పచ్చిగా ఆఫీస్ నిండా సీసీ కెమెరాలు ఉంటాయి. అయినా ఎలా దొరుకుతున్నారు ఏసీబీ రైడ్లు చేస్తే? ఏసీబీ కూడా అందరి మీద కరెక్ట్ చేయదు, ఈడీ కూడా అంతే. ప్రతిదీ అక్కడ కూడా ఎవరికి తగ్గట్టుగా కలెక్టర్లే లంచాలు తీసుకొని దొరుకుతున్నారు. ఇంకెవరే, ఇంకంతకంటే పెద్ద ఇంకెవరు ఉంటారు చెప్పు. పాలించే మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కడు అవినీతి. హ్యాపీ రిపబ్లిక్ డే ఇదేనా?
ఇదేనా రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు? అంటే పవర్ ఉన్నోడు ఏ పనైనా చేసుకోవచ్చు అంతే కదా. పవర్ ఉన్నోడు నడి రోడ్డు మీద నలుగురిని నరికేయచ్చు, పవర్ ఉన్నోడు మానభంగాలు చేయొచ్చు, నిర్దోషిలా బయటికి రావచ్చు. ఇదేనా రాజ్యాంగం మనిషికి కల్పించిన హక్కు? పోవాలి, ఇది పోయి రాచరికం రావాలి. ఆ రాచరికం రోజులన్నా రాజు పిలుస్తాడనే ఒక భయము, ఉరిదిస్తారనే ఒక భయము మనిషిలో ఉంటుండే. కష్టం చేసుకొని నాలుగు ముద్దలు తిన్నాడు, గరీబోడైనా కానీ పేదరికంలో ఉన్నా కూడా ఎలాంటి మోసాలు చేయకుండా బతికిన రోజులు ఎక్కువ. ఇప్పుడు మోసాలే ఎక్కువైపోయినాయి. ఏమన్నంటే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ఎవ్వడికి ఉపయోగపడతలేదు. రాజ్యాంగం చెప్పండి, ఎవరికి ఉపయోగపడుతుంది చెప్పండి? ఒక ఓటర్ 18 సంవత్సరాలు నిండిన ఒక యువకుడు ఓటర్ లిస్టులో పేరు నమోదు చేసుకోవాలంటే లైన్లో నిలబడాలా? టెక్నాలజీ ఇంత వృద్ధి చెందింది ఎందుకు? ఆధార్ కార్డు ఉంది, ఆటోమేటిక్గా 18 years నిండింది మనకి డిస్పాచ్ చేసేయి ఓటర్ కార్డు. ఏడాదికి ఒకసారి, 5 ఏళ్ళకి ఒకసారి రేషన్ కార్డులు ఇవి ఎందుకు అవసరమా? టెక్నాలజీ లేదా? వాడతలేరా? ఇంత పెద్ద నిర్మాణం ఉంది ఇండియాలో, ఏం చేస్తున్నాం మనం అసలు? ఎవడన్నా ఒక్కడు ఆలోచిస్తున్నాడా? ప్రజానీకం కాదు ఆలోచించాల్సింది, పరిపాలన వ్యవస్థ ఆలోచించాలి. పరిపాలన వ్యవస్థ ఆలోచించాలి. తప్పు చేయాలనే భావన ఫస్ట్ ఒక రాజకీయ నాయకులలో నిస్వార్థ పాలన ఎప్పుడైతే మొదలవుతుందో అధికారులు ఖచ్చితంగా నిక్కచ్చిగా పనిచేస్తారు. రాజకీయమే అవినీతి అయినప్పుడు దాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రతి ఉద్యోగి అవినీతి పరుడైపోతున్నాడు. మనమే పని కాకపోతే కష్టపడతాం రా, పైసలు రూపాయలు పోని మనకు పని కావాల్సిందని చెప్పేసి సాటి ప్రజలు ఆలోచిస్తున్నారు. తప్పదని తెలిసిన, తప్పని తెలిసిన, తప్పలేని పరిస్థితుల లంచాలు ఇచ్చి పని చేయించుకుంటున్న స్థితి చూస్తున్నాం మనం. ప్రభుత్వ ఉద్యోగ ఆఫీసులలోనే, ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ప్రభుత్వ ఆఫీసులలోనే కాదు, ఒక బ్యాంకు ఓ లోన్కి పెట్టుకో, పర్సంటేజ్ పక్కా ఉంటేనే లెక్క, లేదంటే బొక్క. అట్లుంది పరిస్థితి. ఏమన్నంటే రాజ్యాంగం మనిషికి హక్కులు కల్పించింది. ఇట్లా జరిగిపోతుంది ప్రతి దగ్గర, ఒక్క దగ్గర కాదు. ఒక పోలీస్ చలానా రాసే దగ్గర కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. కేసులు, ఎంతమంది దోషులు అన్ని బాహ్య ప్రపంచానికి బట్ట బయలుగా తెలిసిన దోషులు కూడా ఇలా నిర్దోషులుగా బయట తిరుగుతున్నారంటే దానికి కారణం ఎవరు చెప్పండి? ఎవరు కారణం? ఇవాళ ఒక్కరోజే హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్పేసి రేపటి నుంచి నిండా పడుకోవాలి. తాగి బండిస్తే నడిపిస్తే తప్పు, కేసు రాస్తారు, కోర్టుకు పంపిస్తారు, ఫైన్ వేస్తాడు, దొరికితే ఇంకా పెద్ద జైలు శిక్ష. అమ్మేటోనికి లేదా శిక్ష? దాన్ని అమ్మడానికి పర్మిషన్ ఇచ్చినోనికి లేదా శిక్ష? దొంగ వస్తువులు కొన్నోడు ఎంత నేరస్తుడో, ఎంత పెద్ద నేరమో, ఆ దొంగ దగ్గర వస్తువులు కొన్నోడు కూడా అంతకంటే ఎక్కువ పెద్ద నేరగాడని చెప్పి చట్టం చెప్తుంది అంటారు. తాగినోడికి తాగిపిచ్చినోడు, ఆ తాగిపిచ్చినోడికి పర్మిషన్ ఇచ్చినోడు, రాష్ట్రం దేశం నడిచేదే ఈరోజు మద్యపానీయం మీద వచ్చే కమిషన్లతో నడుస్తుందంటే దేశం ఎంతగా దిగజారిందనేది పాలించే రాజకీయ నాయకులు సిగ్గుతోని తలదించుకోవాలి. ఆ తలకాయ ఏడబెట్టుకోనో కూడా తెలియదు. అట్లాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఇలా భారతదేశం ఉంది. స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిపోయినా, 80 సంవత్సరాలకు దగ్గరగా ఉన్నా మళ్ళీ ఎలక్షన్ వస్తే మాత్రం కూడు గూడు గుడ్డ ఇది మాత్రం మరిచేది లేదు. ప్రతి ఒక్కరికి ఉండటానికి ఇల్లు కావాలా, బతకడానికి భరోసా కావాలా, మంచి ఉన్నతంగా బతికేందుకు మేము శ్రీకారం చుడతాం, తప్పకుండా మాకు ఓటేయండి. 70 సంవత్సరాలు దాటిపోయి 80 సంవత్సరాలకు వస్తున్నాం, ఇంకా పేదరికం నిర్మూలన కాలే, పేదరికం అభివృద్ధి చెందుతుంది. పేపర్లో మాత్రం దేశం పురోగతి సాధిస్తుంది. వాస్తవ జీవితానికి వస్తే పేదవాడు నిరుపేదవాడిగా రోజు రోజు పేదవాళ్ళ జాబితా పెరుగుతుంది. డబ్బులున్నోడేమో బ్లాక్ మనీ ఎలా దాచుకోవాలని ఆలోచిస్తున్నాడు, డబ్బులు లేనోడు ట్యాక్సీలు కట్టే రోజులు వచ్చినాయి. లోన్ల కోసం ఐటీలు పే చేస్తున్నారు. కొన్ని లక్షల కోట్ల మంది కేవలం లోన్లు రావాలే, IT pay చేస్తేనే లోన్లు వస్తాయని కొన్ని కోట్ల మంది సంపాదన రూపాయి లేకున్నా కూడా వేలల్లో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. ఇది నిజం. కోట్లు కోట్లు డబ్బులు సంపాదించేవాడేమో దాన్ని ఎట్లా ట్యాక్స్ నుంచి మనం బయటపడాలని ఆలోచిస్తుంటే, డబ్బు లేని పేదవాడు లోన్లు తీసుకోవడానికి కోసం కేవలం లోన్ల కోసం ఐటీలు కట్టేవారు ఉన్నారు. ఇది మన దేశం సాధించిన అభివృద్ధి. కూలిపోయే ఇండ్లు పంచేందుకు కూడా సంవత్సరాలు అవుతుంది, కట్టనికి సంవత్సరాలు, దాన్ని పేదవాడికి పంచనికి కూడా కొన్ని సంవత్సరాలు. ఎంత దౌర్భాగ్యం. భూబకాసురులాగా ఏడ ఉంటే ఆడ భూమి మాత్రం మట్టు మాయం చేస్తారు. ఇది మాత్రం పాలిటీషియన్స్కే సాధ్యమవుతుంది. అధికారులు కూడా చేస్తున్నారు అక్కడక్కడ. అది ఎవరితో చేస్తారు? ఈ రాజకీయ నాయకుల అండదండలతోనే భూబకాసురులుగా తయారైనరు. ఒక్కసారి గెలిస్తే చాలు 4 తరాలు బతికేంత సంపాదిస్తున్నారు. దాని గురించి ఎవ్వడు ఎక్కడ అడగడు. అరే వాడు తీసి మార్కడరా, 1,00,000 కోట్లు సంపాదించిండు, వేల కోట్లు సంపాదించిండు, వాడు కింగురా, వానికి జై కొట్టాలి. పొద్దున్న లేస్తే జై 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 కొట్టాలి. దొంగ నా కొడుకు అంత దోసుకపోయిండని ఏ ఒక్కడు విమర్శించడు. విమర్శించేవాడు ఉంటాడు, ప్రతిపక్షంలో ఉంటాడు, అక్కస్తో విమర్శిస్తాడు. ప్రతి ఒక్కరూ ఇది ఆలోచన చేయాలి. అందరికీ ఉపాధి, అందరికీ పట్టా ఇల్లు, అందరికీ వ్యవసాయం చేసుకోవడానికి ఇంత భూమి, ఎప్పుడు చూడు ఇవైతే ఉంటాయి. పెన్షన్, నడుస్తుంది. ఈరోజు ఏ పార్టీలైనా గెలిచే ఒకే ఒక దాని మీద ఆధారపడి ఉంది, మాఫీలు, పెన్షన్లు. మాఫీలు, పెన్షన్లు ఫ్రీ, ఇవి ఇస్తున్నారు. అప్పులు మాత్రం లక్షల కోట్లు. ఆ అప్పులు పేపర్లల్లో, టీవీలల్లో ఇని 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 1000, 2000, 1,00,000, 5 లక్షలు, 10 లక్షలు, కోటి రూపాయలు కూడా చాలా చిన్న అనిపిస్తుంది. మన దగ్గర ఏమి లేకున్నా కూడా 1,00,000 కోట్లు, 1000 కోట్లు, ఇదే కుంభకోణం కూడా అన్నే లక్షల కోట్లు, అప్పులు కూడా అంతే లక్షల కోట్లు. విని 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 ప్రతి మనిషి కూడా దాని గురించి ఆలోచించడం మానేసిండు. ఉచిత పథకాలతో పని ఎవ్వడు చేయడం లేదు. ఇలా మన దగ్గర చూసుకుంటే బీహార్ వాళ్ళే వచ్చి పనులు చేస్తున్నారు, యూపీ వాడు వచ్చి పని చేస్తున్నాడు, ఛత్తీస్గఢ్ వచ్చి పని చేస్తున్నాడు, ఒడిస్సాడు ఏ హోటల్లో పోయినా వాడే ఉన్నాడు, రాజస్థాన్ వాడు, గుజరాత్ వాడు. మనం బాదుషాలం, మనం పనిచేసే స్థితిలో లేము, ప్రతి ఒక్కరితో పని చేయించుకునే స్థితిలో ఉన్నాం మనం కదా. గొప్పోలం రా నాయన, మనంత గొప్పోడు ఎవ్వలేడు ఇండియాలో. సంతోషం. ఇంతసేపు నా మాటలు విన్నందుకు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెనకటి పెద్దలు చెప్పిన శాస్త్రం ఒకటి ఉంది, బడుతున్నోనిదే బర్రె, నోరున్నోడిదే ఊరు అని. అది నేటి రాజకీయ నాయకులను చూస్తే అది నిజమే అనిపిస్తుంది. ఎందుకోసమంటే పవర్ ఉన్నోడు ఏదైనా చేయగలిగే స్థాయికి మాత్రం ఉన్నాడు. దేశాన్ని ఇలా శాసించేది కేవలం బిజినెస్ మెన్లు శాసించే స్థితికి బిజినెస్ మెన్లు ఎదిగిపోయారు. దేశ రాజకీయాన్ని వాళ్ళు శాసించే స్థితికి వెళ్ళిపోయారు. పాలన కూడా ఎట్లయిపోయిందంటే అధికారంతో ఏం చేస్తున్నాడు, ఇంతకుముందు గుండాలు, ఫ్యాక్షనిస్టులు అట్లా ఉంటుండే కదా, రౌడీలు, మాఫియా, వాళ్ళు మాత్రమే కొందరిని బెదిరించి డబ్బులు వసూలు చేసేది. ఇవాళ చట్టంతోని చట్టాన్ని చేతిలో ఉందని ఏకైక ఒకే ఒక ఉద్దేశంతో చాలామందిని బెదిరించి ఇలా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది దేశం యొక్క గొప్పదనం. జై భారత్, జై భారత్.